కార్మిక కర్షక వర్గాలైనటువంటి మా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే నేడు జరుగుతున్నటువంటి ఏదైతే ఎన్నికల కూడా సందర్భంగా పార్లమెంట్ ఎన్నికల కోసం నిర్వహిస్తున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గడ్డం వంశీకృష్ణకు మా మంత్రి డివిజన్తో పాటుగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని బీసీ వర్గాలలో అత్యధికంగా ఉన్నటువంటి మున్నూరు కాపు కులస్తులందరూ కూడా మద్దతు ఇచ్చి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే గడ్డం వంశీధర్ గడ్డం వంశీ గారు మా మున్నూరు కాపు సంబంధించినటువంటి కుల సోదరుడైనటువంటి హైదరాబాద్ చెందినటువంటి సామల వేణు అని ప్రముఖ మెజిషియన్, ప్రపంచ ప్రఖ్యాత మెజిషియన్ గారి కుమార్తె రోషిని వివాహం చేసుకున్న గడ్డం వంశీ గారు మా కాపు సంబంధించినటువంటి మున్నూరు కాపు కుల బాంధవునికి సంబంధించినటువంటి ఇంటి అల్లుడు కాబట్టి మా మున్నూరు కాపు సోదరులందరూ కూడా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలోని మున్నూరు కాపు సోదరులందరూ కూడా మా గడ్డం వంశీకి మద్దతు ఇచ్చి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మూడో తరం వారసుడిగా ఒకప్పుడు గడ్డం వివేక్ స్వామి వెంకటస్వామి గారు, ఆ తర్వాత గడ్డం వివేక్ గారు, ఇప్పుడు మూడో తరంగా గడ్డం వంశీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇప్పుడు మంత్రిని పెద్దపల్లి పార్లమెంటులో పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా మున్నూరు కాపు మహాసభకు సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు గారు ఇచ్చిన సూచన మేరకు అక్కడ ఖైరతాబాద్ సికింద్రాబాద్ సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ గారితో పాటుగా ఇక్కడ మా మున్నూరు కాపు సంబంధించినటువంటి ఏదైతే కుల బాంధవులకు సంబంధించిన ఇంటి అల్లుడైనటువంటి గడ్డం వంశీ కూడా మా మున్నూరు కాపు బాంధవులందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి పాత్రికేయుల ముఖంగా పత్రికా ముఖంగా మా నియోజకవర్గం సంబంధించినతో పాటుగా మంత్రి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని మునుకాపు కుల బాంధవులందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాం.
పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయి కనుక వంశీకృష్ణ గారికి మున్సిపాలిటీ మున్నూరు కాపు బిడ్డలు కానీ నియోజకవర్గం కానీ మున్నూరు కాపుకు సంబంధించిన కొంతమంది నాయకులు ఇంతకుముందు సున్న మున్నూరు కాపు వాళ్ళు సున్న మాకు మంత్రి నాయకత్వం ఆదించారు. కానీ ఈ రోజున శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఇవాళ ఏం చెప్పిందంటే ఇవాళ మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన కొన్ని విషయాలు ఇంతకుముందు మాకు మన కిరణ్ గారు చెప్పిన మాకు ఎందుకంటే కులం కాకుండా కానీ మా కులానికి సంబంధించిన మున్నూరు కాపు కులానికి సంబంధించిన అన్ని కులాలకు ఉండాలని చెప్పి మమ్మల్ని కోరుకున్నారు. కాబట్టి ఈ రోజున మేము పార్లమెంటు మన ఇవాళ ఎలక్షన్ అయితేనే కనుక వంశీకృష్ణ గారికి మా ఒక బీసీ మున్నూరు కాపు అందరూ కలిసి ఆయనకి ఇలా భారీ ఎత్తున ఆయనకు ఓట్లేసి గెలిపించి ఇవాళ మేడే సందర్భంగా మేడేకి సంబంధించి చూస్తున్న మొత్తం మంది కార్మికులాక మేడేకు ఇవాళ కార్మికుల దినోత్సవం కనుక అందరికి మాత్రం శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము కార్మికులు కానీ మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన కానీ మన వంశీకృష్ణను గడ్డ వంశీకృష్ణను భారీ ఎత్తున గెలిపించి చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రైతులకు, కార్మికులకు, అలాగే పొలాలలో పనిచేస్తున్న అలంబట్టి పొలం దున్నుతున్నటువంటి మా రైతు సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం నుండి మంథని డివిజన్ కోఆర్డినేటర్గా ఉన్నాను. ముఖ్యంగా ఏ రోజైతే అసెంబ్లీలో గౌరవ శ్రీధర్ బాబు గారు IT శాఖ మాత్యులు మున్నూరు కాపు సంఘం చాలా వెనుకబడి ఉంది, రైతులందరూ చాలా తక్కువ పొలాలతో కష్టపడుతూ వారి పిల్లలను చదివించుకునే దగ్గర నుంచి మొదలుకొని చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారికి తప్పకుండా మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు అసెంబ్లీలో ఏదైతే డిమాండ్ చేసిండ్రో ఆ డిమాండ్కి అనుగుణంగా మంత్రి గారు తన సొంత చొరవ తీసుకొని ఈరోజు మా మున్నూరు కార్పొరేషన్ను ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా మంథని కాన్స్టిట్యున్సీ తరఫున మా మున్నూరు కాపు సంబంధించినటువంటి అందరి తరఫున సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతము పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతూ ఉంది. జరిగే క్రమంలో సామల వేణుగారు వరల్డ్ క్లాస్ మెజిషియన్, వారు మున్నూరు కాపు సంఘానికి సంబంధించినటువంటి మా బంధువు, వారు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే కలిసి పర్సనల్గా కలిసి కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటి సమాజంలో తెలుసు, ఇప్పటి ఉన్నటువంటి సమాజంలో కులాలకు అతీతంగా ఎవరైతే అమ్మాయి అబ్బాయి ఇష్టపడుతున్న క్రమంలో వారి వివాహము మనం పెద్దలమే దగ్గరుండి జరిపిస్తూ ఉంటాం. అదే క్రమంలో సామల వేణుగారు మా మున్నూరు కాపు సంబంధించిన సామాజిక సంబంధించిన వ్యక్తి, వారు ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి వంశీ గారికి వారి కూతురును వాళ్ళిద్దరు ఇష్టపడంగానే వారు ఒప్పుకొని చాలా బ్రహ్మాండంగా మ్యారేజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి వంశీ గారి భార్య మా ఆడబిడ్డ. తప్పకుండా ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో మన పిల్లలు ఏదైతే చేస్తూ ఉన్నారో దాన్ని మనం తప్పకుండా గౌరవిస్తూ ఉన్నాం. కనుక మా ఆడబిడ్డకు మా మున్నూరు కాపు సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని చెప్పి వంశీ గారికి తప్పకుండా ఈ మంథని కాన్స్టిట్యున్సీలో మా మున్నూరు కాపు సంఘానికి సంబంధించినటువంటి ప్రతి కుటుంబం కూడా మద్దతుగా నిలపాలని చెప్పి నేను పిలుపునిస్తూ మా కృషి కూడా తప్పకుండా ఆ విధంగా సాగుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.